Hi friends, welcome back to our channel Nandu's crazy family vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. పొద్దు పొద్దున్నే ఎక్కడికో బయలుదేరాను అనుకుంటున్నారా? ఎక్కడికి బయలుదేరానో మీకు కూడా చూపిస్తాను, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఈరోజు వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, ఇంకా అందుకనేసి ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్దాము అనుకుంటున్నాము. ఇంకా సో చల్లగా ఉంది కాబట్టి పిల్లలు కూడా ఇంకా నిద్ర లేగోలేదు, అందుకని మా వారు నేను ఇద్దరం కలిసి అయితే ఫ్రూట్ మార్కెట్కి బయలుదేరాము. రోడ్లు అయితే చాలా విశాలంగా ప్రశాంతంగా ఉన్నాయి. మనమైతే ఈ టైంలో వెళ్ళామంటే ఫ్రూట్స్ కానీ ఇంకా ఏమైనా కానీ కూరగాయలు ఫ్రెష్గా తెచ్చుకోవచ్చు. చూసారా, ట్రాఫిక్ కూడా ఏమంత లేదు, చాలా నిదానంగా వెళ్ళొచ్చు. మామూలుగా అయితే ఎండ పడే కొద్దీ ఇంక మనం జర్నీ చేయలేము, చెమటలు అలా ఉంటాయి. కానీ ఈ టైంలో వెళ్ళామనుకోండి చాలా ప్రశాంతంగా ఉండిద్ది, చల్లటి గాలి ఆస్వాదిస్తూ వెళ్ళొచ్చు. మేమైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము మార్కెట్కి వెళ్దాము, ఇంకా పుచ్చకాయలు ఇంకా మ్యాంగోస్ తెచ్చుకుందాం, మ్యాంగో సీజన్ అయితే మొదలైంది కదా అనేసి. కానీ అయితే పిల్లలతో అయితే మాకు అస్సలు కుదరట్లేదు. ఈ రోజు అయితే ఇంకా అలారం పెట్టేసుకున్నాను నేను ఫైవ్ థర్టీకి ఎలాగైనా వెళ్ళాల్సిందే అని. పిల్లలైతే నిద్రపోతున్నారు, ఇంకా ప్రశాంతంగా వెళ్ళి రావచ్చు అనేసి. ఈ టైంలో చేసే జర్నీ ఇంత బాగుండిద్దని నాకైతే ఈ రోజే అర్థమైంది. ఫైనల్లీ మనమైతే గుంటూరు మార్కెట్లోకి అడుగు పెట్టేశాము. గుంటూరు మార్కెట్లోకి అడుగు పెట్టంగానే మొదటి మొదటిగా కరివేపాకు వాసన అయితే చాలా బాగుండిద్ది. ఆ కరివేపాకు వాసన ఆస్వాదిస్తూ అలా ముందుకైతే సాగాము. సో కరివేపాకే కాదండి, ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయి ఆకుకూరలు. ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి మేమైతే ఆకుకూరలు తీసుకోలేదు, కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అన్ని లోడ్లు ఎత్తుతూ ఉన్నారు. రిటర్న్లో వచ్చేటప్పుడు వెజిటబుల్స్ తీసుకోవచ్చులే అనేసి ముందుగా అయితే ఫ్రూట్స్ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మ్యాంగోస్ చూడండి ఎలా ఉన్నాయో, మనకైతే ఆహ్వానం పలుకుతున్నాయి మ్యాంగోస్ రాగానే, అంత బాగున్నాయి. మేబీ ఇంకా రసాల సీజన్ అయిపో వస్తూ ఉన్నట్టుంది, రసాలు అయితే అంతగా లేవు మార్కెట్లో. ఇవి బాక్సులు లెక్కన అమ్ముతారంట, చాలా బాగున్నాయి మ్యాంగోస్. కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, అవైతే వందకు మూడు అలా ఇస్తామంటున్నారు. కొంచెం పెద్దగా ఉన్నాయేమో డెబ్బై రూపాయలు అలా చెప్తున్నారు. కొంచెం బేరం ఆడడం అయితే వచ్చి ఉండాలండి, మార్కెట్ రాగానే సరికాదు. మార్కెట్లో చాలా మోసాలు జరుగుతూ ఉంటాయి, తెలియని వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా ఎంత చెప్తే అంతకు తీసుకోవడం కాదు, కొంచెం అడిగితే తగ్గిస్తారు. తెలియని వాళ్ళు అయితే ఇంకా మనల్ని ఆట ఆడుకుంటారు మార్కెట్లో. కొబ్బరి మామిడికాయలు కూడా ఉన్నాయి, కర్బూజాలు పుచ్చకాయలు ఇవైతే చాలా బాగున్నాయి, కేజీ లెక్కన ఇస్తున్నారు. మెయిన్గా కర్బూజాను పుచ్చకాయ తీసుకుందాం అనుకుంటున్నాము, ఎందుకంటే ఈవినింగ్ టైం పిల్లలకి జ్యూసెస్ ఇవ్వచ్చు. ఇక్కడైతే వందకి ఏడెనిమిది లెక్కన ఇస్తున్నారు స్వీట్ కార్న్ కండలు కూడా. ఇంకా కొబ్బరి మామిడికాయలు కూడా చూసారా ఎలా ఉన్నాయో, నోరూరిస్తున్నాయండి. సపోటా కాయలు అన్నీ ఉన్నాయి, దొరకందంటూ ఏది లేదు. మార్కెట్కి వచ్చి తీసుకున్నామంటే ఫ్రెష్గా దొరుకుతాయి, ఇంకా ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇంకా బత్తాకాయలు జాంకాయలు ఇవన్నీ కూడా ఉన్నాయి. బత్తాకాయలు అయితే కేజీ నలభై ఐదు ముప్పై అలా చెప్తున్నారు. యాపిల్స్ కూడా చూశాను, కానీ సీజన్ కాదు కదా, యాపిల్స్ చాలా రెడ్డిష్గా ఉన్నాయి, తీసుకోవాలంటే భయమేసింది. సో అందుకని నేను యాపిల్స్ జోలికి అయితే వెళ్ళలేదు. కర్బూజాలు అయితే వందకి నాలుగు ఇచ్చారు, చాలా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి.
ఇంకా పుచ్చకాయలు కూడా తీసుకుందాం అనుకున్నాను. కేజీ ఎంతో చెప్పారు, ఐడియా లేదు. మేమైతే ఒక ఏడు కేజీలు తీసుకున్నాము, వన్ ఫిఫ్టీ అయింది, ఏడున్నర కేజీ ఉన్నాయి. సో పుచ్చకాయలు కూడా చాలా బాగున్నాయండి. ఇంటికి వచ్చిన తర్వాత టేస్ట్ అయితే చేశాను కదా, చాలా రెడ్డిష్గా ఉన్నాయి. చూసి తీసుకుంటే బాగుండిద్ది. ఇంకా మార్కెట్ దగ్గరికి మా జషుని తీసుకొని రాలేదు కాబట్టి సరిపోయింది. ఇంకా పైనాపిల్స్ ఉన్నాయి ఇక్కడ, అవి చూసి అల్లరి చేసేవాడు. వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు పైనాపిల్ కావాలని, పైనాపిల్ తీసుకొని రమ్మని. సో ఈ వీడియో చూసి అయితే ఏడుస్తాడని అయితే అనుకుంటున్నాను పైనాపిల్ కావాలని. మ్యాంగోస్ అయితే వందకు మూడు ఇచ్చారు, కొంచెం పెద్ద పెద్దవే, సెవెంటీ చెప్పారు, ఇంకా వందకు మూడు లెక్కన ఇచ్చారు ఎలాగోలాగా. ఇంకా ఇక్కడి నుంచి రావాలనిపించట్లేదు, ఫ్రెష్గా వస్తుంది స్మెల్ అయితే. కొంచెం ఆలస్యమైనా కానీ ఇవన్నీ తీసుకోవాలనే ఉంది, కానీ అయితే ఇంటి దగ్గర చిన్న బాబు లేచి ఏడుస్తాడేమో అని చెప్పేసి కొంచెం త్వరగా అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడైతే గాంధీ పార్క్ ఉంది, గాంధీ పార్క్ కూడా ఒక రోజు రావాలి అని ఉంది. మా చిన్న బాబు కొంచెం పెద్ద అయిన తర్వాత అయితే వద్దాం అనుకుంటున్నాము. ఇంకా ఇంటికి తీసుకొని వచ్చాను కదా ఫ్రూట్స్, అవన్నీ అయితే తీస్తున్నాను. పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు ఇదేనండి ప్రాబ్లం, మనం ఎక్కడికి వెళ్ళాలన్నా భయం భయంతోనే వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. ఇంటి దగ్గర చూసుకునే వాళ్ళు ఉంటే పర్వాలేదు, కానీ ఇంకా ఎవరు చూసుకోవడానికి లేనప్పుడు అయితే ఇంట్లో లోకంగా ఉండిద్ది. పనంతా అయిపోయిన తర్వాత కూడా ఇంట్లోనే ఉండాలి పిల్లలు చూసుకుంటూ. కొంచెం భయం భయంతోనే వచ్చాను, మా చిన్న బాబు లేచి ఏడుస్తున్నాడేమో అనేసి, కానీ అయితే లెగవలేదు, నిద్రపోతున్నాడు చల్లటి గాలికైతే. ఇంకా నేను ఇవన్నీ సర్దుకుందామనేసి ఇంకా ముందేసుకొని కూర్చున్నాను. చాలా బాగుందండి ఇలా ఫ్రెష్గా మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ తెచ్చుకోవడం, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Do subscribe friends. Bye bye.